అనుసరించెదా నేనను క్షణంబు సత్యవేదమనుసరించెదా. అనుసరింపవలసినాటి అగణిత బైబిలును విడచి, అనుసరింపవలసినట్టి అగణిత బైబిలును విడచి, అనువుగాని విధులయందు కనులు మూసి మనగలేను. అనుసరించెదా నేనను క్షణంబు సత్యవేదమనుసరించెదా. ఎచట బైబిల్ పల్కుచుండు అచట నేను పల్కుచుందు, ఎచట బైబిల్ పల్కుచుండు అచట నేను పల్కుచుందు, ఎచట బైబిల్ మౌనియౌను అచట నేను మౌని నగుచు అనుసరించెదా నేనను క్షణంబు సత్యవేదమనుసరించెదా. మానవ కల్పితములెన్నో మతము చేరి కలత పరుప, మానవ కల్పితములెన్నో మతము చేరి కలుత పరుప, పూనికతో గ్రంథమందులేని వాని తొలగజేసి అనుసరించెదా నేనను క్షణంబు సత్యవేదమనుసరించెదా. దైవజనులు శక్తి తోడ తగరచించినాటివన్నీ, దైవజనులు శక్తి తోడ తగరచించినట్టివన్నీ, దైవ ప్రేరితంబులంచు దండిగాను విశ్వసించి అనుసరించెదా నేనను క్షణంబు సత్యవేదమనుసరించెదా. పాత నిబంధనకు బదులు క్రొత్త నిబంధన మార, పాత నిబంధనకు బదులు
క్రొత్త నిబంధన మార,
పాపిక ప్రభు సంఘమొక్క రీతి నుండ కోరుకొనుచు అనుసరించెదా నేనను క్షణంబు సత్యవేదమనుసరించెదా. ఒక్కడే ప్రభుండు జనులకొక్కటే విశ్వాస నియమం, ఒక్కడే ప్రభుండు జనులకొక్కటే విశ్వాస నియము, ఒక్కటే బాప్తిస్మమనుచు నొక్కి తెలుపు సత్య సూక్తి అనుసరించెదా నేనను క్షణంబు సత్యవేదమనుసరించెదా. సార్వత్రిక సంఘమనుచు సకల పేరులను ధరించి, సార్వత్రిక సంఘమనుచు సకల పేరులను ధరించి, సహవసింపలేని మత శాఖల సంకెళ్ళు.
గోసి అనుసరించెదా నేననుక్షణంబు సత్యవేదమనుసరించెదా. క్రీస్తు సంఘమందు నన్ను క్రీస్తు ప్రభువు చేర్చి నడుప, క్రీస్తు సంఘమందు నన్ను క్రీస్తు ప్రభువు చేర్చి నడుప, క్రీస్తు యేసు మహిమ కొరకు క్రీస్తు రీతి బ్రతుకగోరి అనుసరించెదా నేననుక్షణంబు సత్యవేదమనుసరించెదా. అనుసరింపవలసినట్టి అగణిత బైబిలును విడచి,
అనుసరింపవలసినట్టి
అగణిత బైబిలును విడచి, అనువుగాని విధులయందు కనులు మూసి మనుకలేను అనుసరించెదా నేననుక్షణంబు సత్యవేదమనుసరించెదా.